నమస్కారం. ఈరోజు డిసెంబర్ 10 చాలా ప్రాధాన్యత కలిగిన రోజు. ఎందుకంటే ఈరోజు మానవ హక్కుల దినోత్సవం మొట్టమొదటిసారిగా చెప్పుకోవాల్సింది. ఇది ఐక్యరాజ్యసమితి 1948వ సంవత్సరంలో యునైటెడ్ నేషన్స్లోని సర్వప్రతినిధి సభ తీర్మానం మేరకు ప్రతి దేశంలోనూ కూడా డిసెంబర్ 10వ తారీఖుని మానవ హక్కుల దినోత్సవంగా జరపాలని నిర్ణయించడం జరిగింది. దానికి అనుగుణంగా మన భారతదేశంలో కూడా ప్రతి మనిషి వ్యక్తిగత అవసరాల కోసం, వారి వికాసం కోసం, వారి యొక్క ఆకాంక్షలు తీర్చుకోవడం కోసం ఇచ్చినటువంటి అవకాశాలనే మనం ప్రాథమిక హక్కులుగా మన రాజ్యాంగంలో ఇవ్వటం అనేది జరిగింది అన్నమాట. అంటే వీటి గురించి మనం ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన పెద్ద అవసరం లేదు. అంటే సమానత్వపు హక్కు, అలాగే స్వాతంత్రపు హక్కు, అలాగే పత్రికా స్వాతంత్రపు హక్కు, పీడనాన్ని నిరోధించే హక్కు, అలాగే మత స్వాతంత్రపు హక్కు, అలాగే ఏంటంటే రాజ్యాంగ పరిహార హక్కు, ఆస్తి హక్కు. అంటే ఆస్తి హక్కు అనేది చట్టబద్ధంగానే ఏంటి మనకి ఉందన్నమాట. అంటే ఇది ఈ విధంగా ఏంటంటే వ్యక్తి యొక్క వికాసానికి, వారి యొక్క అనుకున్నటువంటి లక్ష్యాలు సాధించడానికి కేవలం ఉపన్యాసాలకే పరిమితం కాకుండా ఈ మానవ హక్కుల కమిషన్ అనేది కూడా ఏర్పాటు చేసి జాతీయ స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో, అలాగే జిల్లా స్థాయిలో కూడా ఒక కమిషన్ ఏర్పాటు చేసి చాలా పగడ్బందీగా ఏదైనా సరే, ఏ వ్యక్తికైనా సరే మనకి ఇబ్బంది కలిగినట్లయితే వీటి మీద చర్యలు తీసుకోవడానికి సోమోటోగా తీసుకొని నిర్ణయాలు వాళ్ళ సత్వరం న్యాయం చేయడానికి, హక్కులు పరిరక్షింపబడడానికి కేంద్ర ప్రభుత్వం కానీ, రాష్ట్ర ప్రభుత్వం కానీ, అలాగే జిల్లా స్థాయిలో యంత్రాంగం కానీ కృషి చేస్తున్న విషయం అందరికీ తెలిసిందే. అందుకోసం ఏంటంటే ఈరోజు మరి మానవ హక్కుల పరిరక్షణ దినోత్సవం అనేది మనం ప్రధానంగా ఈరోజు ప్రాధాన్యతగా మనం చెప్పుకుంటాం. రెండోది, ఒక జాతీయ నాయకుడు అంటే భారతరత్న చక్రవర్తుల రాజగోపాలాచారి గారు. ఆయన చెప్పగానే ఏంటంటే మనకి భారతదేశానికి స్వతంత్రం వచ్చిన తర్వాత గవర్నర్ జనరల్, మొదటి గవర్నర్ జనరల్, అలాగే ఆఖరి గవర్నర్ జనరల్. తర్వాత ఏంటంటే రాష్ట్రపతి పదవి అనేది మనకి అమల్లోకి వచ్చింది. రాష్ట్రపతి పదవి మొట్టమొదటిది డాక్టర్ రాజేంద్ర ప్రసాద్ గారు పనిచేశారు. అంతకు పూర్వం అంటే రాజ్యాంగం అమల్లోకి రావడానికి పూర్వం భారతదేశానికి గవర్నర్ జనరల్గా, అంటే మరి మొదటి గవర్నర్ జనరల్, తర్వాత ఆఖరి గవర్నర్ జనరల్గా మనం చెప్పుకోవాలంటే చక్రవర్తుల రాజగోపాలాచార్య వారు యొక్క జయంతి ఈరోజు. అంటే 1878వ సంవత్సరంలో తమిళనాడులో వాడు పుట్టారు. అంటే ఆయన స్వాతంత్ర సమరయోధుడు, రాజకీయ వేత్త, అలాగే రచయిత, అలాగే ఏంటంటే వారు ఏంటంటే న్యాయవాది. వారు మొట్టమొదటి స్వతంత్ర పార్టీని స్థాపించారు. తర్వాత ఏంటంటే మరి భారతరత్నగా వారికి 1955వ సంవత్సరంలో వారికి ఇచ్చి మనం గౌరవించుకోవటం అనేది జరిగిందన్నమాట. అంటే మద్రాసు ముఖ్యమంత్రిగా 1957 37లో సంవత్సరంలో పనిచేశారు. అలాగే అంటే తిలక్ యొక్క జాతీయ భావాల పట్ల వారి ఆకర్షితులయ్యారు. అలాగే అంటే మరి సహాయ నిరాకరణ ఉద్యమంలో కానివ్వండి, ఉప్పు సత్యాగ్రహంలో కానివ్వండి, వారు పనిచేసిన మహా స్వాతంత్ర సమరయోధులు వారు. అలాగే ఈరోజు మరొక సాహితీ పరంగా చూసుకున్నట్లయితే మనకి బ్రహ్మచారి, మరి ఆంధ్ర యూనివర్సిటీకి వైస్ ఛాన్సలర్గా పనిచేసిన, అలాగే అంటే వారు బ్రహ్మ కవితత్వ విచారము, అర్థశాస్త్రము, ముసలమ్మ మరణం 19వ సంవత్సరంలో రాసిన మంచి పేరుగాంచినటువంటి వ్యక్తి కట్టమంచి రామలింగారెడ్డి గారు. మరి వారు నిజంగా అమెరికాలో చదువుకున్నారు. వారి ఏంటంటే వారి యొక్క ఉద్యమం ఎటువంటి ఏంటి, ఎంత మంచి ఉద్యమం తెలుసారా? ప్రతి ఊరికి కూడా ఒక పాఠశాల కావాలనే ఒక ఉద్యమాన్ని ప్రారంభించినటువంటి వ్యక్తి సర్ సిఆర్ రెడ్డి గారు. అంటే చక్రవర్తి ఆయన అంటే కట్టమంచి రామలింగారెడ్డి గారు. వారు పేరుని సిఆర్ రెడ్డి కాలేజీ ఏలూరులో కూడా ఉండటం అనేది జరిగిందన్నమాట. అంటే ఇది 1922 సంవత్సరంలోనే శాసనసభలో వారు ప్రవేశించారు. అలాగే ఆంధ్ర యూనివర్సిటీ వీసీగా 1926లో ఆయన పనిచేశారు. తర్వాత ఏంటంటే దాదాపు 1949 మధ్యలో గ్యాప్ వచ్చిన 1949 వరకు కూడా వారు పనిచేశారన్నమాట. అంటే మద్రాసు యూనివర్సిటీకి ప్రో యూనివర్సిటీ ఛాన్సలర్గా కూడా, ప్రో ఛాన్సలర్గా కూడా పనిచేశారు. అంటే వీరి గురించి అంటే ఒక ముసలమ్మ మరణం గురించి మనం తెలుసుకుందాం. అంటే ముసలమ్మ మరణం అంటే ఊరి కోసం ప్రాణత్యాగం చేసిన ఒక వీర వనిత గురించి దృష్టిలో పెట్టుకుని వారు రాసిన ముసలమ్మ మరణం ఒక పద్య కావ్యం. ఈ పద్య కావ్యం ఏంటంటే ఇది అనంతపురం జిల్లాలో బుక్కరాయ సముద్రం అనేది ఉంది. అక్కడ ముసలమ్మ కట్ట అనేది ఉందన్నమాట. అంటే గ్రామ దేవత. అంటే దాన్ని ఆధారంగా చేసుకుని అక్కడ ఆ ఊర్లో ముసలమ్మ మరణం అనేది ఇతివృత్తంగా ఆయనకి పద్యకావ్యం రాయడం దానికి మంచి చాలా ప్రజాదరణ కూడా పొందడం జరిగింది. మరి ఇది ఏంటంటే ఆయన అమెరికా, అలాగే ఫిలిప్పీన్స్, అలాగే జపాన్ మొదలైన దేశాలను కూడా పర్యటించి మొట్టమొదటిసారిగా బరోడా కళాశాలకి ఆచార్యులుగా, బరోడా యూనివర్సిటీ కూడా వైస్ ఛాన్సలర్గా పనిచేసినటువంటి సంపద ఆయనకి పేరుందన్నమాట. అంటే వారి గురించి కూడా ఆయన చిత్తూరు జిల్లాలో పుట్టారు. అందుచేతంటే సార్ కట్టమంచి రామలింగారెడ్డి గారి యొక్క జయంతి కూడా ఈరోజు. చూసారా, ఈరోజు ప్రాధాన్యత మనకి చదువుకునే యూత్కి, అంటే సాధారణంగా కాంపిటేటివ్ ఎగ్జామినేషన్స్ రాసి వాళ్ళకి ఇది ఏంటి అంటే ఫస్ట్ మానవ హక్కుల దినోత్సవం, రెండోది ఏంటి అంటే మనకి భారతరత్న సిఆర్ రాజగోపాలాచారి గారు, అంటే వారిని రాజాజీ అని కూడా పిలిచేవాడు అన్నమాట. అలాగే అంటే మూడోది ఏంటంటే సిఆర్ రెడ్డి గారి యొక్క జయంతి. మరి ఈ విషయాలు తెలుసుకున్నందుకు మరి ఇది మీకు కొంత నాలెడ్జ్, అంటే every day tries to add some more things మన నాలెడ్జ్కి స్టోర్ చేసుకోవాలన్నమాట. అది మరి మీ యొక్క ఫ్రెండ్స్ కూడా మీరు షేర్ చేయండి. ఇది చాలా చాలా ఇంపార్టెంట్. ఇది ఎందుకంటే మన knowledge is weapon, is power. అందుచేత ఏంటంటే ఉద్యోగార్థులు కానివ్వండి, బాగా చదువుకునే పిల్లలు కానివ్వండి, వారి కోసమే నేను చేసి ఈ యొక్క నేను ప్రయత్నం, మా ప్రయత్నాన్ని మరి మీరందరూ గౌరవిస్తున్నారు, ఆదరిస్తున్నారు. మరొక్కసారి అందరికీ కూడా ఈరోజు మానవ హక్కుల దినోత్సవం సందర్భంగా శుభాకాంక్షలు తెలుపుకుంటూ, మన హక్కుల గురించి మనం పోరాడడం కాదు, ఇతరుల యొక్క హక్కులు కూడా మనం కాపాడాలి. అప్పుడు మాత్రమే మంచి మంచి పౌరులు అవుతామట. అది గుర్తుపెట్టుకోండి. మనం కేవలం ఉపన్యాసాల వల్లే కాదు, ఎవరైనా మాట్లాడుతుంటే ఆగదు ఆగు అని అనకూడదు. అంటే వాడు మాట్లాడేది అందరికీ పనికొచ్చేవి. మాట్లాడే హక్కు అందరికీ ఉంది. కాలాన్ని ఏంటంటే సభ్య సమాజం అంగీకరించాలి మన మాటలు, అది కూడా మనం తెలుసుకోవాలి. అందుచేత మానవ హక్కుల దినోత్సవం సందర్భంగా అందరికీ మరొకసారి శుభాకాంక్షలు తెలుపుకుంటూ మీ దగ్గర సెలవు తీసుకున్నాను. Doctor Chaganti Narasimharao, retired principal. నమస్కారం.